ఇక్కడ ఉండేటటువంటి ప్రధాన రాజకీయమైనటువంటి పార్టీలు, అధికారంలో congress పార్టీ ఉంది, ప్రతిపక్షంలో brs ఉంది, అధికారంలోకి రావాలని చెప్పి bjp ప్రయత్నం చేస్తుంది. మిగతా అనేక పార్టీలు, చిన్న చిన్న పార్టీలు ఉన్నాయి. అలాగే వామపక్ష పార్టీలు ఉన్నాయి, విప్లవ పార్టీలు ఉన్నాయి, సామాజిక ఉద్యమాలు నడుపుతున్నటువంటి సంస్థలు, సంఘాలు ఉన్నాయి. అలాగే మహిళా ఉద్యమాలు నడుపుతున్నటువంటి, అసమానతలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఉద్యమాలు, ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటిలో ఏ రాజకీయాలు దేన్ని ప్రభావితం చేస్తున్నాయి, ఆ ఏ రాజకీయాల్ని మనం ఎందుకు అనుకూలంగా ఉండాలా లేకపోతే వ్యతిరేకించాలా అనేది మనం చూసినప్పుడు telangana రాష్ట్రంలో ఇక్కడ bjp మూడవ స్థానంలో ఉండే రాజకీయ పార్టీ అయినప్పటికీ కూడా ఈ telangana రాష్ట్ర ప్రజానీకానికి అదే ప్రధానమైనటువంటి శత్రువుగా మనం భావించాల్సినటువంటి రాజకీయాలు అది నడుపుతుంది. ఎందుకంటే bjp అనేది ఒక రాష్ట్రానికి పరిమితమైంది కాదు, దేశంలో ఉంది, అధికారంలో ఉంది. ఇప్పుడు మూడో మూడోసారి దాని ప్రాధాన్యత అధికారంలో కొనసాగుతుంది. ఈ క్రమంలో bjp పార్టీ అనుసరిస్తున్నటువంటి రాజకీయాలు ఏంటి, ఈ రాజకీయాలు అనుసరిస్తున్నటువంటి విధానాల వల్ల దేశం ఏ రూపంలో పోతుంది, రాష్ట్రంలో ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి అనేది మనం గమనిస్తే, ఈ దేశంలో ఉండేటటువంటి సంపద కొద్దిమంది చేతులకే పోగవడం, అత్యధిక జనాభా కలిగినటువంటి శ్రామిక వర్గాల చేతుల్లో, ఈ అణగారినటువంటి తరగతుల చేతుల్లో సంపద లేకుండా ఉండేటటువంటి రాజకీయాల్ని, ప్రభుత్వాల్ని, అధికారాన్ని bjp నడుపుతున్నది. ఈ దేశంలో ఉండేటటువంటి ఒక రెండు వందల మంది కార్పొరేట్ సంస్థల చేతుల్లో దాదాపు ముప్పై లక్షల కోట్ల రూపాయలు సంపద పోగై ఉంది. మొన్ననే బడ్జెట్కి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెడితే యాభై లక్షల కోట్ల రూపాయలు మన దేశ బడ్జెట్ను ప్రతిపాదన పెట్టారు. అంటే ఒక రెండు వందల మంది కార్పొరేట్ సంస్థల చేతుల్లో ముప్పై లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఒక సంవత్సరానికంతా ఈ దేశంలో పరిపాలించడానికి సంక్షేమానికి కానీ, ఉద్యోగాలకు కానీ, జీతభత్యాలకు కానీ, ప్రాజెక్టులకు కానీ, ఇతర అన్ని సైనికంగా ఉండే ఆత్మ దేశ రక్షణకు కానీ అన్ని రంగాలకు ఖర్చు పెట్టేటటువంటి బడ్జెట్ యాభై లక్షల అరవై ఐదు వేల కోట్లు అవుతే, ఒక రెండు వందల మంది చేతుల్లోనే దాదాపుగా మన దేశ బడ్జెట్తో దగ్గర దగ్గరగా ముప్పై లక్షల కోట్ల సంపద వాళ్ళ చేతుల్లో ఉంది. ఒక్క శాతం ఉండేటటువంటి ఈ కార్పొరేట్ సంస్థల చేతుల్లో దాదాపు నలభై శాతం సంపద వాళ్ళ చేతుల్లో ఉంది. యాభై శాతంగా ఉండి అట్టడుగున ఉండేటటువంటి పేదల చేతుల్లో మూడు శాతం సంపద మాత్రమే ఉంది. ఒక వంద రూపాయలు ఉన్నాయని చెప్పి అనుకుంటే ఒకటి చేతిలో నలభై రూపాయలు ఉన్నాయి, యాభై మంది చేతిలో మూడు రూపాయలతోనే జీవనం గడుపుతున్న పరిస్థితి ఉంది. ఇంత అసమానతలు ఉన్నాయి. ఈ ఆర్థిక అసమానతలు మరింత పెరుగుతున్నాయి. ఈ ఆర్థిక అసమానతలు పెరిగేటటువంటి పద్ధతిలోనే కేంద్రంలో ఉండేటటువంటి bjp పరిపాలిస్తుంది అన్నప్పుడు ఆ bjp ఈ సంపదనంతా కూడా కార్పొరేట్ సంస్థలకు దోపిడీ చేయడానికి ఉపయోగించేటటువంటి పార్టీ అయినప్పుడు, దేశంలో ఉండేటటువంటి శ్రామిక వర్గాల చేతుల్లో సంపద అతి తక్కువగా పోగవుతున్నప్పుడు ఆ రాజకీయ పార్టీ కార్పొరేట్ సంస్థలకు అనుకూలమైనటువంటిది, పెట్టుబడిదారులకు అనుకూలమైనటువంటిది, దోపిడీ వర్గాలకు అనుకూలమైనటువంటి రాజకీయ పార్టీగా మనం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది అర్థం చేసుకోకపోతే రాజకీయ పార్టీలు మనం విశ్లేషించడం కష్టమవుతుంది. అది పూర్తిగా కార్పొరేట్ సంస్థలకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉండేటటువంటి రాజకీయ పార్టీ అయినప్పుడు తప్పకుండా శ్రామిక వర్గానికి అది వ్యతిరేకమైనటువంటి పార్టీ అవుతుంది. శ్రామిక వర్గానికి అది శత్రువు అవుతుంది. అలాగే వాటి మధ్య వైరుధ్యం కొనసాగుతుంది. అంతకు ముందున్నటువంటి congress పార్టీ అయినా ఇంకో పార్టీ అయినా అదే విధానాలు అనుసరించింది. ఇప్పుడు ప్రభుత్వంలో అది ఉంది కాబట్టి దాని గురించి మనం మాట్లాడుతున్నప్పుడు ఈ వర్గ వైరుధ్యాన్ని పరిష్కరించుకోవడం అనేటటువంటిదే విప్లవోద్యమం అనేది. ఎవరైతే శ్రమ చేస్తున్నారో, సంపద సృష్టిస్తున్నారో ఆ సంపద వాళ్ళ చేతుల్లో దక్కకుండా కొద్దిమంది చేతుల్లోనే సంపద పోగవుతుంటే ఆ సంపదను కాపాడడానికే ప్రభుత్వ యంత్రాంగం, పోలీసు, మిగతా సంస్థలు, పార్టీలు, భూస్వామ్య వర్గాలు, దోపిడీ వర్గాలంతా సంఘటితమై శ్రమ శక్తుల్ని దోపిడీ చేస్తున్నప్పుడు వాటికి వ్యతిరేకంగా పోరాడి వాటిని ఈ పీడిత ప్రజలను విముక్తి చేయడం అనేటటువంటిది ఒక ముఖ్యమైనటువంటి లక్ష్యం. అందుకని bjp అది శ్రామిక వర్గాలకు వ్యతిరేకమైనటువంటి పార్టీ. అందుకని అది శ్రామిక వర్గాలు సంఘటితంగా దాన్ని వ్యతిరేకంగా పోరాడి దాన్ని ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. దాని నుంచి దేశాన్ని విముక్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా అది మతోన్మాద పార్టీ, మీ అందరికీ తెలుసు, మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అది మతోన్మాద రాజకీయాలు నడుపుతుంది. ఈ దేశాన్ని అంతా కూడా హిందుత్వ ఎజెండాలో భాగంగా, ఆర్ఎస్ఎస్ ఎజెండాలో భాగంగా నడపాలని చెప్పి భావిస్తుంది. అది రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంది, లౌకిక భావాలకు వ్యతిరేకంగా ఉంది, మనువాదాన్ని ముందుకు తీసుకొచ్చే ధోరణి కొనసాగుతుంది. ఒకే దేశం అంటుంది, ఒకే భాష ఉండాలంటుంది, ఒకే చట్టం ఉండాలంటుంది, ఒకే నాయకుడు ఉండాలంటుంది, ఒకే పార్టీ ఉండాలంటుంది. ఇలాంటి అనేక రకాల అప్రజాస్వామికమైనటువంటి విధానాలు అదనంగా ఉన్నాయి.
ఒకవైపు శ్రామిక వర్గాలకు వ్యతిరేకంగా ఉండి దోపిడీ వర్గాలకు అనుకూలంగా ఉండేది ప్రధానమైన అంశం అయితే, అదనంగా ఈ అంశాలు bjpకి ఉన్నాయి. అందుకని ఆ రాజకీయ పార్టీ telangana లో కూడా విస్తరించాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు ఇది మూడో స్థానంలో ఉంది. మన పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా చూసినప్పుడు దానికి ఎనిమిది సీట్లు వచ్చాయి, ఓట్లు పెరిగినాయి. ఇలాంటి పరిస్థితి చూసినప్పుడు ఆ పార్టీ telangana రాష్ట్ర ప్రజలకి ప్రధానమైనటువంటి శత్రువుగానే cpim పార్టీ అయితే bjpనే telangana రాష్ట్రంలో ప్రధానమైనటువంటి శత్రువుగా భావిస్తున్నాం. ఎందుకంటే దాని ప్రమాదాన్ని గుర్తించి దాని ముందే మనం జాగ్రత్తగా ఎదుర్కోకపోతే అది ఇంకా తీవ్రమైనటువంటి ప్రమాదాన్ని ఇది రాష్ట్రంలో సృష్టిస్తుంది. అది వర్గ ప్రజలకు వ్యతిరేకం, అంటే శ్రామిక వర్గాలకు వ్యతిరేకం, మతోన్మాద పార్టీ, అది మనువాద పార్టీ, అది రాష్ట్రంలో కూడా విస్తరించేటటువంటి బలపడడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి అలాంటి పార్టీ మనకు వ్యతిరేకమైనటువంటిది, రాష్ట్ర ప్రజానీకానికి వ్యతిరేకమైనటువంటిది. అలాగే congress పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నటువంటి పార్టీ మొత్తం congress కూడా మన ఒక రాష్ట్రానికే పరిమితమై చూసే పార్టీ కాదు, దేశవ్యాప్తంగా అత్యధిక సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించినటువంటి పార్టీ. అది కూడా బడా బూర్జువా భూస్వామ్య వర్గాలకు నాయకత్వం వహిస్తున్నటువంటి పార్టీ, పాలక పార్టీ అది. ఈ దేశాన్ని ఎక్కువ కాలం పరిపాలించినటువంటి దాంట్లో పూర్తిగా బడా భూ పెట్టుబడిదారులకు అట్లాగే భూస్వామ్య వర్గాలకు నాయకత్వం వహిస్తూ ఈ శ్రమ చేసేటటువంటి శ్రామిక వర్గాలనంతా కూడా దోపిడీ చేయడానికి అది ఆయుధంగా ఉపయోగపడ్డది ఆ పార్టీ. అది bjp ఇప్పుడు అదే అనుసరిస్తుంది. అందుకని శ్రామిక వర్గాలకు వ్యతిరేకమైనటువంటి పార్టీ. సహజంగా congress పార్టీ అంటే దళితులు, గిరిజనులు, మైనార్టీలు, బలహీన వర్గాలు, ఈ కొన్ని సంక్షేమ పథకాలు అవి ఇవి చెప్తూ ఉన్నప్పుడు అది మన రాజకీయ పార్టీ, మన కోసం కొంత ఏదో ఉంటుందని అనుకుంటాం. రాజకీయ పార్టీలను ఆ ఎంగిలి మెతుకులు వేసేటటువంటి విధానాలను బట్టి పరిశీలించకూడదు, దాని యొక్క వర్గ స్వభావాన్ని బట్టే పరిశీలించాలా. అది పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉంటుందా, కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా ఉందా, కార్మిక వర్గానికి అనుకూలంగా ఉందా అనేటటువంటి విషయాలను బట్టే రాజకీయ పార్టీ అటా ఇటా మనం నిర్ధారించకపోతే రాజకీయ పార్టీలన్నింటి కూడా మనకు ఒకేలాగా కనబడతాయి. వేరే వేరే పార్టీలుగా, జెండాలు వేరుగా, పార్టీల పేర్లు వేరుగా, నాయకులు వేరుగా, కొన్ని సంక్షేమ పథకాలు పోటీపడి ప్రకటించుకోవడం, వీటన్నిటిని బట్టి చూసినప్పుడు రాజకీయ పార్టీలు మనకు అర్థం కావు. ఆ వర్గ స్వభావాన్ని బట్టి అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే అది ఏ వర్గ ప్రజల కోసం పనిచేస్తుంది అనేటటువంటి చూసినప్పుడు ఆ పార్టీ కూడా బడా బూర్జువా భూస్వామ్య వర్గాలకు నాయకత్వం వహిస్తున్నటువంటి పాలక పార్టీగా, కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికీ అధికారం ఉన్నటువంటి పార్టీగా, మన రాష్ట్రంలో కూడా అధికారంలో ఉండేటటువంటి పార్టీగా మనం చూడాల్సి ఉంటుంది. అందుకని ఆ రూపంలో కూడా చూసినప్పుడు congress పార్టీ కూడా bjpకి మతోన్మాదం ఈ విషయాల్లో ఒక లౌకిక భావాలతో పోల్చినప్పుడు congress పార్టీ కొంత భిన్నమైనటువంటి పార్టీ అయినా శ్రామిక వర్గాన్ని దోపిడీ చేసే దాంట్లో ఎలాంటి భిన్నమైనటువంటిది కాదు. అది కూడా ఈ శ్రామిక వర్గాలకు వ్యతిరేకమైనటువంటి పార్టీ, దానికి వ్యతిరేకం కూడా పోరాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాని నుంచి కూడా ప్రజల్ని, శ్రామిక ప్రజల్ని ఐక్య దూరం చేసి ఐక్యం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ రకంగా congress పార్టీని మనం ఆ రూపంలో చూడాల్సిన అవసరం ఉందని మేము భావిస్తున్నాం. అలాగే brs పార్టీ, brs కానీ, తెలుగుదేశం కానీ, లేదా జగన్ పార్టీలు కానీ, ఇలాంటి ప్రాంతీయ పార్టీలన్నీ కూడా ప్రాంతీయ బుర్జువా భూస్వామ్య వర్గాలకు నాయకత్వం వహిస్తున్నటువంటి ప్రాంతీయ పార్టీలు ఇవి. ఇవి కూడా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి భూస్వాములకు, పెట్టుబడిదారులకు నాయకత్వం వహిస్తున్నటువంటి పాలక పార్టీలుగా ఉన్నాయి. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంటాయి, రేపు ఒకసారి అధికారంలోకి రావచ్చు, ఈ రూపంలో ఉన్నాయి. కానీ ఎవరి పక్షం ఉంటున్నాయి? ఎవరి పక్షం ఉంటున్నాయి అన్నప్పుడు అవి కూడా తప్పకుండా ఈ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి బుర్జువా వర్గాలకు నాయకత్వం వహిస్తున్న పార్టీలే తప్ప శ్రామిక ప్రజానీకానికి అనుకూలంగా ఉండేటటువంటి పార్టీలు కాదు. దాని విధానాలు మనం పరిశీలించినప్పటికీ సాధ్యం కాదు. అందుకని ఈ రాష్ట్రంలో కూడా సంపద కొద్దిమంది చేతుల్లోనే ఉంటుంది. ఈ బడ్జెట్ను పరిశీలించిన, భూమిని పరిశీలించిన, పారిశ్రామిక విధానాన్ని పరిశీలించిన, మిగతా అన్ని రంగాల విషయాలు చూసినప్పుడు అత్యధిక పేదరికానికి వ్యతిరేకమైనటువంటి విధానాలనే ఈ ప్రాంతీయ పార్టీలు కూడా అనుసరించి దోపిడీని కొనసాగించినటువంటి పార్టీలు. అందుకని ఆ పార్టీలు కూడా అది శ్రామిక వర్గాలకు వ్యతిరేకమైనటువంటి పార్టీలే తప్ప అనుకూలమైనటువంటి పార్టీలు కాదు. ఆ విషయాలు మనం రాజకీయాలు చూసినప్పుడు దీనికి భిన్నమైనటువంటివి ఏంటి, భిన్నమైనటువంటి విధానాలు ఏం తీసుకురావాలా, భిన్నమైనటువంటి రాజకీయాలు ఏ రూపంలో ఉండాలా అనే విషయాలు మనం ఆలోచించకపోతే ఒక ప్రత్యామ్నాయాన్ని మనం ముందుకు తీసుకోవడం అనేటటువంటిది సాధ్యం కాదు. ఇప్పుడు ఈ దేశంలో ఈ వర్గ దోపిడీ కొనసాగడంతో పాటు సామాజిక అణిచివేత కొనసాగుతుంది. సామాజిక అణిచివేత విషయంలో కూడా ఈ పార్టీలన్నిటికీ కూడా ఒకే స్వభావం ఉంది. అక్కడక్కడ సామాజిక న్యాయం గురించి కొన్ని విషయాలు మాట్లాడినా, ఇప్పుడు వర్గీకరణ గురించి కొంత మాట్లాడినా, లేకపోతే బీసీ కులగణన గురించి, రిజర్వేషన్ల గురించి కొన్ని మాట్లాడినప్పటికీ ఈ దేశ సంపద ఎవరి చేతుల్లో ఉండాలో, ఎవరికి పంపిణీ జరగాలనేది ముఖ్యమైన విషయం కదా. ఆ విషయాలు మాట్లాడడం లేదు. ఆ విషయాల పట్ల స్పష్టమైనటువంటి విధానాలు ప్రకటించడం లేదు ఏ రాజకీయ పార్టీలు ఇప్పుడు ఉన్నటువంటి ఈ పార్టీలు. శ్రామిక వర్గాలు అయినప్పుడు ఇప్పుడు దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, మహిళలు, అన్ని కులాల్లోని పేదలు, వీళ్ళ సమస్యలు పరిష్కరించడం అనేటటువంటి ఎజెండా ఈ రాజకీయ పార్టీలకు లేవు. దళితులు వేల సంవత్సరాలుగా అంటరాంతరం, కుల వివక్ష, దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, సాంఘిక బహిష్కరణలు, కుల దురంకార హత్యలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. సంవత్సరానికి వెయ్యికి పైగా మంది దళితులు ఈ కుల వివక్షను ప్రశ్నించినందుకు హత్యలు జరుగుతున్నాయని చెప్పి ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి. ఈ దాడులను ప్రశ్నిస్తే యాభై వేల మందికి పైగా దాడులకు గురవుతున్నారని చెప్పి అట్రాసిటీ కేసుల లెక్కలు చూస్తే మనకు తెలుస్తుంది. ఇవి లెక్కకు రానటువంటివి అంతకంటే ఎక్కువ ఉన్నాయి. మరి ఈ అంటరాంతనం, కుల వివక్షను, ఈ దళితుల మీద జరుగుతున్నటువంటి దౌర్జన్యాలకు వ్యతిరేకంగా congress అయినా, bjp అయినా, brs అయినా ఎందుకు మాట్లాడవు? ఎందుకు ఆ పక్షాన్ని నిలబడవు? ఎందుకు దాన్ని విముక్తి చేసేటటువంటి ప్రయత్నం చేయవు? చట్టాలు వాళ్ళ చేతిలో ఉన్నాయి, అధికారం వాళ్ళ చేతిలో ఉంది, అది యంత్రాంగం ఉంది, అది నిర్మూలించడం సాధ్యం కాని విషయమా? అలాంటి ప్రయత్నాలు ఈ పార్టీలు ఏమైనా చేస్తున్నాయంటే సామాజిక న్యాయం పట్ల వాటికి అనుకూలం లేదు, గిరిజనుల పట్ల సానుకూలత లేదు. ఆదివాసీలు అడవుల్లో ఉండి కనీస సౌకర్యాలు లేక, వైద్యం అందక, విద్య అందక అనేక రకాల తీవ్రమైనటువంటి ఇబ్బందులతోనే జీవితాలు గడుపుతుంటే వాటిని పరిష్కరించేటటువంటి విధానాలు ఇప్పటివరకు అమలు జరగడం లేదు. వాళ్ళు సాగు చేసుకున్నటువంటి భూములను కూడా ఆక్రమించుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అడవి హక్కుల చట్టం వచ్చిన అమలు జరిగేటటువంటి పరిస్థితి లేదు. బలహీన వర్గాలు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ యాభై శాతం పైగా ఉన్నటువంటి వాళ్ళు, వృత్తుల మీద ఆధారపడుకుంటున్నటువంటి వాళ్ళు, ఆ వృత్తులు దెబ్బతింటున్నాయి, కూలీలుగా మారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటి బీసీలను ఆదుకోవడానికి కావాల్సినటువంటి ఆర్థిక విధానాలు కానీ ఆర్థిక రంగంలో ముందుకు పోయేటటువంటి ప్రయత్నాలు ఏవి లేవు. మైనార్టీల పట్ల మీరు బడ్జెట్ని అంతా కూడా పరిశీలిస్తే ఇప్పుడు ఇచ్చేటటువంటి ఈ బడ్జెట్లో మీరు చూస్తే కార్మికులకు కనీస వేతనానికి సంబంధించినటువంటి విషయం ఉండదు, రైతులకు గిట్టుబాటు ధర ఉండేటటువంటి విషయం ఉండదు. ఉపాధి కూలీలు గ్రామీణ ప్రాంతంలో మేము పని చేసుకుంటాం, మాకు పని కావాలంటే ఈ యాభై లక్షల కోట్లలో ఒక మూడు లక్షలైనా ఇవ్వండి అంటే ఎనభై వేల కోట్లు మాత్రమే ఇచ్చారు. అంటే ఉపాధి కూలీలు ముప్పై కోట్ల మందికి పైగా ఈ దేశంలో ఉండేటటువంటి ఉపాధి కూలీలకు మూడు లక్షల కోట్లు కూడా ఈ యాభై లక్షల కోట్లలో ప్రభుత్వం ఇవ్వడం లేదు. దళితులు పదహారు శాతం ఉంటే ఐదు శాతం నిధులు కూడా ఇవ్వడం లేదు. గిరిజనులు ఏడు శాతం దేశంలో ఉంటే రెండు శాతం నిధులు కూడా బడ్జెట్లు ఇవ్వడం లేదు. మైనార్టీలు పెద్ద సంఖ్యలో ఉంటే మూడు నుంచి నాలుగు వేల కోట్లే వాళ్ళకి కేటాయించారు. మహిళల అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రత్యేకమైన నిధులు లేవు. కార్మికులకు లేవు, రైతులకు లేదు, కూలీలకు లేదు, దళితులకు లేదు, గిరిజనులకు లేదు, బలహీన వర్గాలకు లేదు, మైనార్టీలకు లేదు, మహిళా అభివృద్ధికి లేదు. మరి ఇలాంటి బడ్జెట్లు ఉన్నాయి, ఇలాంటి విధానాలు ఉన్నాయి. అందుకని దేశంలో సంపద కొద్దిమందితో పోగవడం, రాష్ట్ర బడ్జెట్లు దేశ బడ్జెట్నంతా కూడా వాళ్ళ ప్రయోజనాల కోసమే ఖర్చు పెట్టడం, ఆ రకంగా కొంతకంత అక్కడక్కడ ఎంగిలి మెతుకులు లాంటి చిన్న చిన్న సంక్షేమ పథకాలను వేసి వాటిని ఎరగా చూపించి ప్రజలు మోసం చేసేటటువంటి రాజకీయాలను ఈ పార్టీలు నడుపుతున్నప్పుడు వాటిని అర్థం చేసుకొని ఈ సంపద పంపిణీ జరగాల, ఈ సంపద ప్రజల చేతుల్లోకి రావాలా, శ్రామిక వర్గాల చేతుల్లోకి రావాలా, అణగారిన తరగతుల చేతుల్లోకి రావాలా అనేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఎజెండా అవసరం. అదే ఒక ప్రత్యేక ప్రత్యామ్నాయమైనటువంటి రాజకీయాలు అవుతాయి. ఇప్పుడు విద్య వ్యాపారంగా ఉంది. దాసం మన రాష్ట్రంలోనే ఈ ప్రైవేటు విద్యా సంస్థల్లో సంవత్సరానికి ముప్పై వేల కోట్ల రూపాయలు పైగా దోచుకుంటున్నారు ఈ ప్రైవేట్ విద్యా సంస్థలు అని చెప్పి లెక్కలు చెప్తున్నాయి. అంటే వే విద్యను మెల్లమెల్లగా ప్రభుత్వం ప్రైవేట్ పరం చేసేస్తుంది. విద్య అందరికీ అందుబాటులో ఉండదు, వైద్యం అందరికీ అందుబాటులో ఉండదు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉండవు. ప్రభుత్వ రంగం ఉద్యోగాలు కల్పించాల్సిన బాధ్యత నుంచి పక్కకు పోతుంది. అందుకని దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలకు శ్రామిక సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా, ఈ శ్రామిక వర్గానికి వ్యతిరేకంగా, విద్య, వైద్యం, ఉపాధి కల్పించాల్సినటువంటి జనరల్ విషయాలకు కూడా వ్యతిరేకంగా ఈ పార్టీలు ప్రభుత్వ విధానాలు కొనసాగుతున్నప్పుడు వీటికి వ్యతిరేకంగా ఒక ప్రత్యామ్నాయ రాజకీయాల ముందుకు తీసుకెళ్లాలన్నప్పుడు అలాంటి ప్రత్యామ్నాయ రాజకీయాల కోసమే కమ్యూనిస్ట్ పార్టీ, cpim పార్టీ ఒక ప్రయత్నం చేస్తుంది. అందుకని ఇలాంటి రాజకీయ పార్టీలు ఇట్లా విశ్లేషిస్తూ ఈ వీటికి భిన్నంగా ఒక ప్రత్యామ్నాయ రాజకీయాల వైపు సాగించడం కోసం ఆ పార్టీగా మేము చేస్తున్నటువంటి ప్రయత్నం కొంత జరుగుతుంది. ఇంకా కొంత చేయలేకపోయాం, అనుకున్నంత సక్సెస్ కాలేకపోయాం. రాష్ట్రంలో అనేక ప్రభావాల వల్ల, అలాగే మతోన్మాద రాజకీయాల వల్ల కొంత దెబ్బ జరగడం, నష్టం జరగడం అనేటటువంటిది కమ్యూనిస్టు ఉద్యమాల పట్ల జరుగుతున్నటువంటిది ఉంది. అయినా సరే వాటికి వ్యతిరేకంగా నిలబడి, ఎదురు నిలబడి పోరాడగలిగినటువంటి సత్తా, శక్తి ఒక ఎర్ర జెండాకు తప్పకుండా ఉంటుంది. అలాంటి పోరాటాలని Telangana రాష్ట్రంలో మనకు ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ప్రత్యామ్నాయ రాజకీయాలు ఏంటి? విద్య వాళ్ళు వ్యాపారంగా ఉండాలంటారు. కమ్యూనిస్టులు విద్య ఉచితంగా ఉండాలని చెప్పి అంటుంది. మొత్తం ప్రజానీకానికి, విద్యార్థులకు చదువుకోవడానికి పూర్తిగా విద్య ఉచితంగా ఉండాలి. ఎంతవరకు చదివేది అందరు చదివించాలి. పేదవాడా, ధనికుడా, దళితుడా, గిరిజనుడా, ఓసీనా అనే దాంతో సంబంధం లేకుండా అందరికీ చదువుకునే అవకాశం ప్రభుత్వం ఎందుకు కల్పించకూడదు? యాభై లక్షల కోట్ల రూపాయల్లో ఈ కార్పొరేట్ సంస్థల చే మీద ఒక నాలుగు శాతం గిన వడ్డీ అదనంగా పెంచితే మొత్తం దేశంలో ఉండేటటువంటి విద్యార్థులందరికీ కూడా ఎంత చదివితే అంతవరకు ఉచితంగా విద్య అందించగలిగినటువంటి డబ్బులు వస్తాయి. ఇక్కడ నాలుగు శాతం వడ్డీ వాళ్ళకి వేస్తే చాలు. వాళ్ళకు వస్తున్నటువంటి ప్రతి వంద రూపాయల సంపదలో నాలుగు రూపాయల వడ్డీ వేస్తే చాలు, దేశంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఉచితంగా విద్య అందించవచ్చు. అంత సంపద ఈ దేశంలో ఉంది. ఉచితంగా వైద్యం ఇవ్వచ్చు. ఇప్పుడు వైద్యం వ్యాపారంగా ఉంది. డబ్బున్నటువంటి వాడికి ఓ వైద్యం, పేదవాడికి ఒక వైద్యం. ప్రభుత్వ హాస్పిటల్ మీద ఆధారపడే పేదవాళ్ళు బతకాల్సినటువంటి స్థితి ఉంది. ఎందుకు ఉండాలి అట్లా? ఎందుకు వైద్యం ఉచితంగా ఉండకూడదు? దానికి బడ్జెట్ కేటాయింపులు చేస్తే ఉచితంగా వైద్యం ఇవ్వచ్చు కదా. ఆ రకంగా వైద్యం ఉచితంగా ఉండాలనేటటువంటిది కమ్యూనిస్టులు చెప్పేది. విద్య ఉచితంగా ఉండాలని చెప్పి కమ్యూనిస్టులు చెప్పేది. అలాగే ఉపాధి అవకాశాలు ఉండాలి, ఉద్యోగ అవకాశాలు ఉండాలి, పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేసేటట్టుగా ఉండాలి. ఆ ప్రాంతంలో ఎలాంటి పరిశ్రమలు పెడితే ఉపాధి అవకాశాలకు అవకాశం ఉందో వాటిని గమనించి అటువంటి ప్రత్యామ్నాయాన్ని తీసుకురాగలగాలి. అట్లాగే వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసేటటువంటిది ఉండాలి. వ్యవసాయ కూలీల్ని కూలీలుగానే ఎందుకు ఉండాలా? పేదవాడిగానే ఎందుకు ఉండాలా? కూలీ చేసే బతుకులుగానే ఎందుకు ఉండాలి? ఎంతకాలం కూలీలుగా ఉండాలి? ఎంతకాలం పేదవాడిగా ఉండాలి? ఎంతకాలం ఇల్లు లేని వాడిగా ఉండాలి? ఎంతకాలం రూపాయి కిలో బియ్యం కోసం చూడాలి? ఎంతకాలం పెన్షన్ కోసం చూడాలి? ఎంతకాలం వాళ్ళిచ్చే రైతు భరోసాకు చూడాలా? ఎంతకాలం ఇలాంటి సంక్షేమ పథకాల కోసం చూడాలా? ఎందుకు నేనెందుకు సమానంగా ఉండకూడదు? ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కడికి సమానమైనటువంటి హక్కులు ఉండాలి కదా. నాకు ఒక ఇల్లు ఉండాలి కదా, నాకు ఒక ఉద్యోగం ఉపాధి ఉండాలి కదా, నాకు మంచి విద్య ఉండాలి కదా, నాకు వైద్యం ఉండాలి కదా, నాకు ఆత్మగౌరవం ఉండాలి కదా, నేను అందరితో సమానంగా బ్రతకగలగాలి కదా, నాకు అన్ని సౌకర్యాలు ఉండాలి కదా. ఎందుకు లేవు?
ఎందుకు లేకుండా పోయింది? ఎన్ని సంవత్సరాలు ఉండదు ఇట్లా? ఎన్ని వేల సంవత్సరాలు ఇట్లా ఉండాలి? ఎన్ని వేల సంవత్సరాలు అణగారిన వాళ్ళుగా, కులం తక్కువ వాళ్ళుగా, ఆర్థికంగా లేని వాళ్ళుగా, ఎలాంటి సౌకర్యాలు లేనటువంటి వాళ్ళుగా ఎంతకాలం ఉండాలి? ఇవి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. వీటిని ప్రశ్నించకుండా, వీటిని ఆలోచించకపోతే అక్కడక్కడ కొన్ని సంక్షేమ పథకాలు వేస్తే వాటికి ఓట్లు వేసి అధికారం ఇచ్చి అవి మన పార్టీలు అనుకొని మళ్ళీ మోసపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అందుకని ఈ విషయాలు ముఖ్యమైనటువంటివి. వీటిని ఒక ప్రత్యామ్నాయ రాజకీయాలుగా ముందుకు తీసుకురాగలిగినటువంటి రాజకీయ పార్టీ విధానం కావాలి. అలాంటి రాజకీయ విధానాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగితే అది ఈ పీడిత ప్రజల కోసం, ఈ అణగారిన తరగతుల పక్షాన పోరాడేటటువంటి ఒక ప్రత్యామ్నాయ శక్తి ఉండాలి తప్ప, మేము పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉంటాం, మళ్ళీ పేదవాళ్లకు సంక్షేమ పథకాలు ఇస్తాం, మేము భూస్వాములకు అనుకూలంగా ఉంటాం, మళ్ళీ ఇక్కడ అక్కడక్కడ కొన్ని రాయితీలు ఇస్తాం. ఇది కాదు మరి మొత్తం సంపదనే మనది, ఈ దేశ సంపద మనది, రాష్ట్ర సంపద మనది, శ్రమ సృష్టిస్తున్నది మనం. అందుకని ఆ సంపదలో మన భాగం మనకు దక్కాలనేటటువంటి రాజకీయాలు కావాలి. ఆ దక్కాలనేటటువంటి రాజకీయాలు నడిపేటటువంటి రాజకీయ పార్టీలు కావాలి. అలాంటి నాయకత్వం కావాలి. అలాంటి విధానాలు ముందుకు తీసుకెళ్లడం కోసమే సిపిఎం పార్టీ భూమిని పంచాలంటది, పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ప్రభుత్వ రంగ సంస్థలంతా కూడా పారిశ్రామిక రంగం అంతా కూడా ప్రభుత్వ రంగంలో ఉండాలని చెప్పి అంటుంది. ఈ విషయాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా చెప్పాడు. అంబేద్కర్ యొక్క రాజ్యాంగం రాశాడు, కొన్ని విషయాలు ముఖ్యమైనటువంటి విషయాలు చెప్పినటువంటి వాటిని ఎక్కువ మనం ప్రచారం చేస్తున్నాం. కానీ అంబేద్కర్ చెప్పినటువంటి కీలకమైనటువంటి విషయాలు స్టేట్స్ అండ్ మైనారిటీస్లో ఆయన రాసినటువంటివి చివరి దశలో రాసినటువంటి చదివితే వాటి మీద మన పోరాటాలు, సామాజిక సంఘాలు చేసేటటువంటి పోరాటాలు అటు కేంద్రీకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కమ్యూనిస్టులు భూమిని పంచాల పేదవాడికి అంటే అంబేద్కర్ భూమిని జాతీయం చేయాలని చెప్పాడు. భూమి ప్రభుత్వం చేతుల్లో ఉండాలన్నాడు. భూమి ప్రభుత్వం చేతుల్లో ఉంటే ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ఒకరు పది ఎకరాలు సాగు చేస్తానంటే చేస్తాడు. ఇవాళ ఆయన యాభై ఏళ్ళైనా చేయొచ్చు, నలభై ఏళ్ళైనా చేయొచ్చు, లేదా తర్వాత కంటిన్యూ కూడా చేయొచ్చు. ఆ భూమికి కావాల్సిన నీళ్ళు ఇవ్వాలి, ఎరువులు ఇవ్వాలి, సబ్సిడీలు ఇవ్వాలి, మార్కెట్ ఇవ్వాలి, వారికి ఆదాయం వచ్చేటట్టుగా ప్రభుత్వం చేయాలి. అందుకని భూమి ప్రభుత్వం చేతుల్లో ఉండాలి, ఏ భూస్వామి చేతుల్లో భూమి ఉండకూడదని చెప్పాడు. కమ్యూనిస్టులు కూడా పేదవాళ్ళకు భూమి పంపిణీ చేయాలన్నారు, భూమి లేని వాళ్ళకు పంచాలన్నారు. ఈ భూమి వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి మనం పేదలుగా ఉన్నాం, కూలీలుగా ఉన్నాం, కష్టజీవులుగా ఉన్నాం, శ్రమ చేసే వాళ్ళకు ఉన్నాం. మన తల్లిదండ్రులు మొత్తం కూలి బతుకులు బతుకుతున్నటువంటి వాళ్ళుగా ఉన్నారు. కష్టపడి బిడ్డలు చదివించి డిగ్రీలు పీజీలు చేసి స్కాలర్స్ అయిన తర్వాత కూడా ఉద్యోగాలు రాక మళ్ళీ గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి ఉపాధి కూలీలుగా మారుతున్నారు పిల్లలు. అడ్డ మీద కూలీలుగా మారుతున్నారు, ఆటో రిక్షా డ్రైవర్లుగా మారుతున్నారు, సెక్యూరిటీ గార్డులుగా మారుతున్నారు. ఇలాంటి దుర్భరమైనటువంటి ఆధునికమైనటువంటి కూలీలుగా మనం మారుతున్నాం. మారడానికి కారణం ఈ భూమిలో మన వాటా మనకు దక్కలేదు.
ఈ భూమిలో మనకు దాగం భాగం రాలేదు. ఈ భూమి కొంతమంది చేతుల్లోనే ఉంది. అందుకే సంపద వాళ్ళ చేతుల్లో పోగవుతుంది. వాళ్ళకు అనుకూలంగా ఈ ప్రభుత్వాలు ఉంటుంది. పారిశ్రామిక రంగం అంతా కూడా ప్రైవేట్ రంగంలో ఉంటుంది. ఇప్పుడు ప్రైవేట్ రంగంలో పోయిన తర్వాత సంపద వాళ్ళ చేతుల్లోకి పోతుంది, ప్రజల చేతుల్లోకి రావడం లేదు. అందుకే అసమానతలు పెరుగుతున్నాయి, కార్మిక వర్గానికి నష్టం జరుగుతుంది. అందుకనే భూమి కానీ పరిశ్రమల విషయంలో అంబేద్కర్ చెప్పినటువంటి పద్ధతిని ఆలోచించినా సరే మన విముక్తికి ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. పరిశ్రమలంతా కూడా ప్రభుత్వ రంగంలో ఉండాలా, కార్మికులకు దాంట్లో వచ్చేటటువంటి ఆదాయంలో షేర్ ఉండాలా అని చెప్పాడు డాక్టర్ అంబేద్కర్. డాక్టర్ అంబేద్కర్ చెప్పినటువంటి విషయాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవడం లేదు. కమ్యూనిస్టులు చెప్పినటువంటి విషయాలు, అంబేద్కర్ గారు చెప్పినటువంటి విషయాలు ఈ రూపంలో చూసినప్పుడు దగ్గరగా ఉంటాయి. అందుకని సామాజిక న్యాయం జరగాలన్నా, శ్రామిక వర్గాల విముక్తి జరగాలన్నా ఈ సంపద పేదల చేతుల్లోకి రావాలా, ఈ అణగారినటువంటి తరగతుల చేతుల్లోకి రావాలా. అది రావాలంటే ఉట్టిగా రాదు. ఒక రాజకీయంగా శక్తిగా మారి మనం తీసుకోవాల్సినటువంటి అవసరమే ఉంటుంది. అలాంటి రాజకీయ శక్తికి మారాలంటే ఎవరెవరు కలవాలి దీంట్లో అనేది కూడా ఒక స్పష్టత లేకపోతే ఆ రాజకీయ పార్టీ కూడా మళ్ళీ మోసం చేసే అవకాశం ఉంటుంది. స్పష్టంగా శ్రామిక వర్గాల కోసం మాత్రమే ఉండగలిగినటువంటి రాజకీయ పార్టీ అయి ఉండాలి. స్పష్టంగా సామాజిక న్యాయం కోసం దళిత, గిరిజన, బలహీన వర్గాలు, మైనార్టీలు, అగ్రకులాలు, పేదల పక్షాన నిలబడేటటువంటి పార్టీగానే స్పష్టమైనటువంటి విధానాలు కలిగినటువంటిదై ఉండాలి. ఆ రకమైనటువంటి విధానాలు కలిగినటువంటి రాజకీయ పార్టీలుగా ఇప్పుడు ఏమున్నాయి రాష్ట్రంలో మనం చూస్తే ఆ స్పష్టత కలిగినటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు తప్ప మిగతా లేవు. వామపక్ష పార్టీలు ఉన్నాయి. ఈ వామపక్ష పార్టీలు కూడా అనేక పార్టీలుగా ఉన్నాయి. ఈ పార్టీలంతా కూడా వేరు వేరు పార్టీలుగా ఉన్న ఈ విధానాలతో కలిగి ఉన్నటువంటి ఉన్నాయి. చిన్న శక్తి ఉండొచ్చు, కొంత పెద్ద శక్తి ఉండొచ్చు, కానీ రాష్ట్రాన్ని ప్రభావితం చేయగలిగినటువంటి శక్తిగా ఇప్పటికి ఉన్నాయి. ఈ వామపక్షాలంతా కూడా ఒకటి కావాలని చెప్పి ఒక సంఘటితమైనటువంటి ఐక్య కార్యదర్శితో ఉండాలా. ఈ శ్రామిక వర్గాల అణగారిన తరగతుల పక్షాన పోరాడుతున్నటువంటి ఈ పార్టీలు ఐక్యంగా ఉండాలని చెప్పి ఆ రకంగా ఐక్యంగా ముందుకు సాగాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఆ ప్రయత్నం చేస్తాం. అట్లాగే సామాజిక న్యాయం కోసం పనిచేసేటటువంటి శక్తులు ఉన్నాయి. దళిత సంఘాలు ఉన్నాయి, బీసీ సంఘాలు ఉన్నాయి, మైనార్టీల కోసం పనిచేసే సంఘాలు ఉన్నాయి, మహిళల కోసం పనిచేసే సంఘాలు ఉన్నాయి, గిరిజనుల కోసం పనిచేసే సంఘాలు ఉన్నాయి. ఇలాంటి సంఘాలంతా కూడా నిజంగానే సామాజిక న్యాయం కావాలని అనుకుంటే అది కాంగ్రెస్ నుంచో, bjp నుంచో, brs నుంచో సాధ్యం కాదు. స్పష్టమైనటువంటి విధానం సామాజిక న్యాయం అమలు చేయడానికి అనుసరించేటటువంటి విధానాలు ఈ వామపక్షాలతో ఉన్నాయి. వామపక్ష భావాలు కలిగినటువంటి ఇలాంటి సంఘాలు కలిస్తే ఆ సామాజిక న్యాయం కోరేటటువంటి శక్తులు, వామపక్ష శక్తులు ఈ రాష్ట్రంలో సంఘటితం కాగలిగితే, బలమైన శక్తిగా ముందుకు రాగలిగితే ఒక ప్రత్యామ్నాయ శక్తిగా రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ ప్రయత్నమే మేము మొదలు మొన్న మొన్న బిఎల్ఎఫ్లో రూపంలో చేశాం. బహుజన్ లెఫ్ట్ ఫ్రంట్ పేరుతో Telangana లో సామాజిక న్యాయం సమగ్ర అభివృద్ధి పేరుతో తమ్మినేని వీరభద్రం గారు, నేను, అనేక మంది, అబ్బాసు, అందరం కలిసి మహాజన పాదయాత్ర నిర్వహించే సందర్భంగా ఈ ప ఈ కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన ప్రచారం చేశాం. ఈ శ్రామిక వర్గాల తరఫున పోరాడుతున్న కమ్యూనిస్టులు, సామాజిక న్యాయం కోసం పనిచేసేటటువంటి ఈ సంఘాలు, మనమందరం కూడా ఐక్యమై ఒక ప్రత్యామ్నాయంగా అన్ని రా అసెంబ్లీలో పోటీ పెడదాం, ప్రజల దగ్గర వెళ్దాం, ప్రజల్ని చైతన్యవంతం చేద్దాం, ఆ రకంగా అధికారంలోకి రావడానికి కావాల్సినటువంటి ప్రయత్నం చేద్దాం. అవసరమైతే మీరే ముఖ్యమంత్రులుగా ఉండండి, మీరే నాయకత్వ బాధ్యతలు ఉండండి, ఎర్ర జెండా మీకు అండగా నిలబడి ముందు నిలబడి అలాంటి రాష్ట్రంలో ఒక బలమైనటువంటి ప్రత్యామ్నాయ శక్తిగా మనం ఎదుగుదామని చెప్పి సర్వశక్తులు వంటి పనిచేసాం. కానీ కొన్ని బలమైనటువంటి సామాజిక సంఘాలు రాలేదు. బలమైనటువంటి ప్రజా పునాది కలిగినటువంటి సామాజిక సంఘాలు ఇటువైపు రాలేదు ఆ సందర్భంలో. అలాగే బలమైనటువంటి కొంత కమ్యూనిస్టు పార్టీలు కూడా ఇటువంటి ఎజెండా స్పష్టత లేక, ఈ విషయాల పట్ల స్పష్టత లేక కూడా మాతో కలిసి రాలేదు. అప్పుడు మేము ఒంటరి అయ్యాం. చిన్న చిన్న సంఘాలు మాతో నిలబడ్డాయి. ఆ చిన్న చిన్న సంఘాలతో కూడా కలిపి కూడా Telangana రాష్ట్రంలో ఈ బూర్జువా పార్టీలకు వ్యతిరేకంగా, మతోన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా ఒక ప్రయత్నం చేశాం. ప్రయత్నం చేసి ప్రజల్లోకి వెళ్ళాం. ప్రజల్లో అనుకున్నంత బలమేం రాలేదు, బలమైనటువంటి ఓట్లేం రాలేదు. కానీ ఓట్లు రానంత మాత్రాన, సీట్లు రానంత మాత్రాన ఆ లక్ష్యాన్ని వదులుకోవడం లేదు. ఆ లక్ష్యాన్ని సాధించడం కోసం ఇంకెంతకైనా తెగించి పనిచేయడం తప్ప ఇంకొక మార్గం లేదని చెప్పి cpim పార్టీ భావిస్తుంది. అలాంటి లక్ష్యాన్ని రేపు భవిష్యత్తులో కూడా తీసుకోబోతుంది. ఈ వామపక్షాలంతా ఐక్యం చేసింది సామాజిక న్యాయం కోసం కోరేటటువంటి శక్తులంతా కూడా సంఘటితం చేయాలని, ఆ రూపంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయాన్ని Telangana లో తీసుకురావాలని, ఈ బూర్జువా పార్టీలకు, దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా ఈ ప్రత్యామ్నాయ శక్తిని ముందుకు ఎదిగించి ఆ రూపంలో ప్రత్యామ్నాయ రాజకీయాలను నడపాలని చెప్పి అందరికీ విద్య ఉండేటట్టుగా, అందరికీ వైద్యం అందేటట్టుగా, ఉపాధి అవకాశాలు పెరిగేటట్టుగా, సామాజిక న్యాయం జరిగేటట్టుగా, దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా శ్రామిక వర్గాల యొక్క ప్రయోజనాలు అమలు జరిగేటట్టుగా అలాంటి లక్ష్యాలు తీసుకొని ముందుకు సాగేటట్టుగా ఒక ప్రయత్నాన్ని మళ్ళీ మేము తీసుకుపోతున్నాం. ఆ ప్రయత్నంలో భాగంగానే అలాంటి ప్రయత్నం సక్సెస్ కావాలంటే మేము అనుకుంటున్నది ఏంటి? ముందు మేము బలపడాలి, మా సంఘాలు విస్తరించాలి, మా భావాలు ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళాలి, ఇంకా ప్రజల్ని పోరాటాల ద్వారా ముందుకు తీసుకురాగలగాలి. ఆ పోరాటాల ద్వారానే బలపడతాం తప్ప ఇంకో మార్గం లేదు కమ్యూనిస్ట్ పార్టీలకి. బూర్జువా పార్టీలాగా ఎన్నికల్లో మాయమాటలు చెప్పి డబ్బులు పంపిణీ చేసి, మద్యం పంపిణీ చేసి, కొన్ని హామీలు ఇచ్చి అలాంటి భ్రమలు సృష్టించి అట్లా అధికారంలోకి వచ్చేటటువంటిది సాధ్యం కాదు. ప్రజల్ని అర్థం చేసి, చైతన్యవంతం చేసి, గట్టిగా నిలబెట్టి వాళ్ళని పోరాటంలో ఉంచి ఆ పోరాటాల ద్వారా వాళ్ళ విముక్తిని సాధించేటట్టుగా ఆ ప్రయత్నం చేయడం అనేటటువంటి దానికోసం ఒక ప్రయత్నం చేస్తున్నాం. Telangana రాష్ట్రంలో అలాంటి ప్రయత్నాన్ని మళ్ళీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఇప్పటివరకు అదే ప్రయత్నం చేశాం.
అనుకున్నంతగా సక్సెస్ కాలేదు. ఇప్పుడు ఆ ప్రయత్నం చేస్తాం. ఆ రకంగా ఒక ప్రత్యామ్నాయ రాజకీయాల వైపు ఈ సెక్షన్స్ అంతా కూడా కలుపుకొని, ఈ తరగతులంతా కూడా కలుపుకొని ఈ బూర్జువా పార్టీలకు భిన్నమైనటువంటి రాజకీయాల్ని Telangana లో తీసుకోవాలని చెప్పి భావిస్తున్నాం. అందుకని విద్యావంతులుగా, ప్రజల గురించి ఆలోచించేటటువంటి వాళ్ళుగా, ఈ అణగారినటువంటి తరగతుల నుంచి వచ్చినటువంటి కుటుంబాల విద్యార్థులుగా ఈ అసమానతలు, ఈ దోపిడీ, పేదరికం ఇంకో ఎంతకాలం కొనసాగించడానికి వీల్లేదని చెప్పి భావించేటటువంటి శక్తులంతా కూడా సంఘటితం కావాల్సిన అవసరం ఉంది, ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి పోరాటాలను ముందుకు నడపాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి పోరాటం నిర్వహిస్తున్నటువంటి మాకు మీ అందరి సహకారం, అండదండలు ఆ ఉద్యమంలో కానీ, ఒక ప్రత్యామ్నాయ రాజకీయాల వైపు నిలబడే దాంట్లో కానీ సహాయ సహకారాలంతా కూడా మీరందరూ కూడా అందిస్తారని చెప్పి, ఆ రకంగా మీరు సహకరిస్తారని చెప్పి భావిస్తూ మరోసారి నన్ను మొదటిసారిగా యూనివర్సిటీకి ఆహ్వానించి మీరందరూ కూడా ఈ రూపంలో నాతో భాగస్వాములు అవుతున్నందుకు మీరందరికీ కూడా విప్లవాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.